అంత డ్రైనేజ్ స్మెల్ వస్తుంది కానీ. ఎట్లా వస్తారు పిల్లలు ఈ నీళ్ళల్లా? ఆగాలే, బండి తేవాలా మరే? మరి ఈ నీళ్ళల్లో ఎట్లా వస్తారు? తీసుకొద్దాంపా బండి, తీద్దాంపా. ఇంత నీళ్ళల్లో ఎట్లా వస్తారు? కూర్చొని వద్దాంపా మంచిగా. మాట్లాడు. ఫస్ట్ ఎంత మంచిగా కూర్చో. మాట్లాడు.
ఫుల్ వర్షం పడ్డది ఫ్రెండ్స్, సడన్గా పడ్డది. ఇక మొత్తం రోడ్లు అయితే మస్తు ఘోరంగా అయినాయి. వాటర్ వాటర్ నడుచుకుంటూ పోదాం అనుకున్నాం కానీ అసలు కాళ్ళు దొబ్బేస్తున్నాయి నీళ్ళు.
వస్తున్నాం ఫ్రెండ్స్ వర్షంలోనే. Hi friends, welcome to my channel Kirrak Kaka. మా పిల్లలు తీసుకురావడానికి పోవాలి ఫ్రెండ్స్. వర్షం ఏమో బాగా పడుతుంది. ఇప్పుడు ఈ వర్షంలో పోవాలా. ఇక రెండు చెత్తులు పట్టుకున్నాం, రెండు చెత్తిర్లు. ఈ వర్షానికి ఇప్పుడు పోవాలా ఫ్రెండ్స్. నా దగ్గర బండిలో ఒకటి కవర్ ఉన్నది. జరు అబ్బా, అలా పడతావు, అందులో కింద జారి పడతావు. ఇట్లా బండిలో కవర్ ఉన్నది, కవర్ తీసి పెట్టుకుంటా. కవర్ తీయ ఇట్లా, ఆ కవర్ తీయ. రైట్ ఫ్రెండ్స్, ఆ కవర్ ఇప్పుడు ఎక్కించుకుంటాం మనం. మనకు చిత్రలు గిత్రలు అవసరం లేదు. వర్షం అయితే ఫుల్గానే వస్తుంది, రచ్చ రచ్చ వస్తుంది వర్షం. పోదామా ఈ వర్షానికి?
మస్తు పడుతుంది, ఒక 5 నిమిషాలు ఆగుదామా, ఏమైనా తగ్గుతుందని.
ఆగుదామా పోదామా?
ఆగుదాం ఒక 5 నిమిషాలు. అగో ఎట్లా వస్తున్నాయి నీళ్ళు.
బుల్ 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 ఉంటున్నాయి. ఎంతగానో వస్తాను. ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు అవి? ఇవన్నీ ఇవే కదా. హైదరాబాద్లో భారీ వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. సెటప్ అయితే వేసేసిన నేను మా పిల్లల దగ్గరికి పోనిక. ఇక వీడు చూడండి ఫ్రెండ్స్, ఆడ కట్టి ఉండే పాపం, వర్షానికి తడిచింది ఇవాళ. నేను తీసుకొచ్చి ఈడ కట్టేసిన. నా గెటప్ చూసి వీడు భయపడతాడు చూడండి, చూడండి. భయపడ్డవారా చింటూ? నేను ముట్టుకోను కాలు, నీ కాలు ముట్టుకోను.
జరు.
ఇలా బిల్డింగ్ పైన నీళ్ళు బయటికి పోతున్నాయి.
ఇవన్నీ బిల్డింగ్లు ఇలానే ఎంతగానో వచ్చినా నీళ్ళు బిల్డింగ్ ఇలా. వర్షం బీభత్సం కొడుతుంది ఫ్రెండ్స్ హైదరాబాద్లో. అసలు నేను ఇవాళ ఏంటంటే ఫ్రెండ్స్, కలిపే కలిపే చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే అస్సలు తగ్గుతలేదు. ఇక్కడ దుమ్ము దుమారం కొడుతుంది, దుమ్ము దుమారం మస్తు కొడుతుంది వర్షం. మస్తు పోతుంది కానీ ఇన్నాళ్ళ గుర్తొస్తావా వాన వాన, ఇన్నాళ్ళం దక్కుంటావే పైన. జలపాతం చూడండి ఫ్రెండ్స్, జలపాతం. ఇది ఒక జలపాతం అయిపోయింది ఇప్పుడు. నేను ఓలాకు పోదాం అనుకున్నా, కింద తిన్నికి వచ్చిన ఛార్జింగ్ పెట్టిన బండి చూడండి, అది ఛార్జింగ్ పెట్టిన కథం వర్షం అందుకున్నది. అమ్మ ఇంట్లోకి పోయేటట్టున్నాయి నీళ్ళు. కథం ఇవాళ కూడా మన ఓలా లేదు. మస్తు పడతాయి కదా. చూసారా ఫ్రెండ్స్, కిరాక్ అంటే కిరాక్ పడుతుంది హైదరాబాద్లో వర్షం. పాడే ఇన్నాళ్ళ గుర్తొచ్చానా వాన,
ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన, చుట్ట వల్లే వస్తావే చూసెళ్ళిపోతావే. అందుకే పోట్లే కదా, పడుతూనే ఉంది.
ఇది చూసి వెళ్ళిపోయేటట్టు లేదు, తెల్లారిదాకా తెల్లారిదాకా ఉండేటట్టు ఉన్నది.
ఆ పడేది పడేదేదో మా పిల్లలు స్కూల్కి వచ్చినాక పడ్డా అయిపోతుంది.
తెల్లారిదాకా తెల్లారిదాకా వచ్చేటట్టు ఉంది.
పిల్లలు రాకముందుకే స్టార్ట్ అయింది.
మస్తు వస్తుంది. కానీ ఆడుకుంటాను ఫ్రెండ్స్ చూడండి, ఈ ఛత్రి బాగుందట, చిన్నపిల్లలకు ఆడుతుంది.
మంచిగా ఉంది ఇక.
సరే కనప. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరినాం. మెల్లగా దిగు, లేకుంటే పడతావు పంది లెక్క. దిగు దా. దా.
ఏ, నేను నడుస్తున్నా, మీరు తీసుకుంటాను.
తీసుకో. వర్షంలో హాయిగున్నది, చెట్ల కింద పిడుగులు పడతాయి. చెట్ల కింద ఉండదు ఫ్రెండ్స్, చెట్ల కింద పిడుగులు పడే అవకాశం చాలా ఉన్నది. ఫ్రెండ్స్ ఇక మా బిడ్డ స్కూల్లో, మా బిడ్డ వాళ్ళ స్కూల్కి పోవాలంటే ఇగో ఇట్లా పోవాలి. ఇంత రోడ్డు ఉన్నది కదా.
ఈ నుంచి
దా బాగానే పడుతుంది వర్షం కదా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ గల్లీలు మొత్తం మునిగిపోయేటట్టే ఉన్నది. ఏ మంచిగా చూసుకుంటాయే. ఆ? జారిపోతున్నాయి,
చిన్న దెబ్బ వస్తున్నాయి.
<laughs> దొబ్బేస్తున్నాయి కదా మొత్తం. హైదరాబాద్ గల్లీలు మొత్తం మంచిగా క్లీన్ అయిపోతాయి హైదరాబాద్ మొత్తం. అంత డ్యామేజ్ స్మెల్ వస్తుంది కానీ. ఎట్లా వస్తారు పిల్లలు ఈ నీళ్ళల్లా? ఆగాలే, బండి తేవాలా మరే? మరి ఈ నీళ్ళల్లో ఎట్లా వస్తారు? తీసుకొద్దాంపా బండి, తీద్దాంపా. ఇంత నీళ్ళల్లో ఎట్లా వస్తారు? కూర్చొని వద్దాంపా మంచిగా. ప్లాన్ చేంజ్ చేసినాం ఫ్రెండ్స్, ఈ నీళ్ళకు నడవలేం, ఇక బండి తీసుకొద్దామని పోతున్నాం. బండి తీయాలా అంతే, ఇక బండి తీసుకొని రావాలా. ఏ బాగా కొడుతుంది వర్షం, మస్తు కొడుతుందిగా. ఆ? అదే అదే దా, మస్తు కొడుతుంది ఫ్రెండ్స్ వర్షం అయితే. ఒక్కటిసారి వచ్చింది, ఒక్కటేసారి. <laughs> నీళ్ళు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, అందుకే బండి తీసుకొని రావాలా, ఇట్లా నడవదు ఇక. చూడండి అక్కడ ఇక అది ఇప్పు బండి అయ్యి బండి తీయాలా ఇప్పుడు ఇక. చిన్నాడా నడువు ఇక, తీస్తే నేను లెక్క సెట్. జరగాలే.
మొత్తం ఏలు మీదకి ఎక్కించిన.
ఏం ఎక్కేలే, జరగాలే.
అబ్బా ఏలు మీదకి పోయింది, పెద్ద ఏలు మీదకి.
ఏం కదా ఎంత మరి స్పృహ లేకుండా ఉంటే ఎట్లా?
తగ్గిపోయింది.
తగ్గింది కానీ
అప్పుడంత లేదు.
దా. తీసుకో, ఒకటి ఇంట్లో పడి, ఇంట్లో ఒకటి. ఆ డోరే ఫస్ట్ ఓపెన్ చేసి ఇది.
ఇంకా.
ఇక ఆ గోళీ. వెళ్ళాం బండి పట్టుకొని మెల్లగా. ఈ చేతి అట్టిగా ఉంది ఇక. ఏ? మాట్లాడు. ఫస్ట్ ఎంత మంచి గుర్తు మాట్లాడు.
ఫుల్ వర్షం పడ్డది ఫ్రెండ్స్, సడన్గా పడ్డది. ఇక మొత్తం రోడ్లు అయితే మస్తు ఘోరంగా అయినాయి. వాటర్ వాటర్ నడుచుకుంటూ పోదాం అనుకున్నాం కానీ అసలు కాళ్ళు దొబ్బేస్తున్నాయి నీళ్ళు. నడిచి అంత లేదు, అందుకే మళ్ళీ పోయి మళ్ళా బండి తీసుకొని వస్తున్నాం. ఇక రోడ్ అంతా ఎట్లా అయిపోయింది చూడండి, మొత్తం ఫుల్ వాటర్.
ఇదొక ఎంజాయ్మెంట్ ఉంది నాకైతే. ఈ వర్షం వచ్చినప్పుడు నేను ఇట్లా చేస్తా ఫ్రెండ్స్ ఎక్కువ ఎప్పుడైనా.
అవును, ఫుల్. ఒక 5 మినిట్స్ పడ్డది అంతే, కానీ దంచుడు వదిలిపెట్టింది ఒకటేసారి. అంటే ఇప్పటికైనా పడుతుంది, ఏం తగ్గలేదు, కాకపోతే అప్పటికంటే కొంచెం తక్కువ స్పీడ్.
చూడా చూపి నీళ్ళు ఎట్లా వచ్చినాయి.
ఇంకా వాటర్ చూడండి. బాబా. ఇందాక మేము బండి దిగినప్పుడు నడుచుకుంటూ వచ్చినప్పుడు చూడాలి, వాటర్ దొబ్బేస్తున్నాయి. అడుగు తీసి అడుగు ఏనిస్తలేవు, నూకుతున్నాయి మనుషులనే నడుస్తుంటే. ఇక అందరు ఇప్పుడు ఛత్రులు పట్టుకొని స్కూల్ దగ్గర ఉండొచ్చు.
ఇలా బాగానే ఉంది కదా జల సముద్రం.
ఇంకా పట్టుకో.
వచ్చినాం ఫ్రెండ్స్ స్కూల్ కాడికి. తీసుకొని వస్తావా?
తెస్తా, తీసుకొస్తుంది. ఏడంటావు?
చూడండి ఫ్రెండ్స్, పోయింది వాళ్ళమ్మ. ఇట్లా ఉంటాయి వర్షంలో ముచ్చట్లు.
వచ్చేరాబా నడతారా? ఆ? నువ్వు నడుచుకుంటా వస్తావా మరి? జరుగు. వస్తున్నాం ఫ్రెండ్స్ వర్షంలోనే. ఏ జరుగురా చిల్బుల్ పండే. ఏయ్ వర్షం వస్తుంది, వర్షంలో ఏం కథలు మీ ఉరికేస్తానా బిడ్డ అది?
లేదు.
ఆ?
లేదు.
రావద్దు మళ్ళా. వర్షం బాగా కొడుతుంది ఫ్రెండ్స్, తగ్గింది ఆల్రెడీ. ఇక వీళ్ళు వచ్చే టైంకి తగ్గినట్టే. ఇటు చూడు పెద్ద చిన్న నడిపిదానా పైకి లేపు తలకాయ. షా వీళ్ళ అమ్మ ఎటు పోయింది? పోయిందా మీ అమ్మ?
పోయింది డాడీ.
ఆ?
పోయింది.
వర్షంలో వ్లాగ్ భలే ఉంటుంది. కింద చూడు, ఇట్లనే చేస్తా ఫ్రెండ్స్ నేను. నమస్తే. రైట్ ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసినాం. తీసుకో బ్యాగ్ తీసుకో. అబ్బా ఇట్లుంటుంది వర్షంలో, హైదరాబాద్లో వర్షం వస్తే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. వర్షం కూడా తగ్గినట్టే ఇక. అబ్బా కొట్టుడు మామూలు కొట్టే ఫ్రెండ్స్, ఒక రేంజ్లా కొట్టింది. చెంటే వర్షంలో దర్శినారు వీడు. వీడు వర్షంలో దర్శితే నేను లోపట కట్టేసిన తీసుకొచ్చి. దుకాణానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఏమంటారు, మిర్చీలు బజ్జీలు ఒకటి ఒకటి చేసుకోవడానికి ఆయిల్ ప్యాకెట్ అండ్ పిండి తీసుకోవడానికి వచ్చినాం.
ఫుల్ వర్షం.
మొత్తానికి అయితే నైట్ అయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, బజ్జీలు అయితే చేసినాం, ఆలుగడ్డ బజ్జీలు. ఇది టమాటో రైస్. ఇక ఇప్పుడైతే తింటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాం. తప్పకుండా లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, tata, bye bye. మీ Kirrak Kaka.